Welcome to Q99 Telugu news. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ఇక్కడ ప్రజలకు తెలియకుండా ముఖ్యంగా సర్వే నెంబర్ 168లో ప్రభుత్వ భూములను ఆక్రమించే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం మన దగ్గరికి అయితే వచ్చింది. మేము నిజం తెలుసుకోవడానికి firangi konda వద్ద ఉన్నటువంటి డ్రైవర్స్ కాలనీకి అయితే ఈరోజు మనం ప్రత్యక్షంగా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ భూమిని ఎవరైనా ఆక్రమించవచ్చా, అధికారులకు చెప్పకుండా ఇల్లు నిర్మించుకుంటే చట్టం ఏమి చెప్తుంది? ఈ ప్రాంతంలో ఇటీవల రోజుల్లో ముఖ్యంగా అక్రమ నిర్మాణాలు పెరుగుతున్నట్లు స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రజలకు ముఖ్యంగా దగ్గరగా తమ సేవలను అందించాలని అనుకున్నప్పటికీ కొంతమంది మాత్రం ఈ వ్యవస్థను మోసగించేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ అంశంపై సమాచారం అందిన వెంటనే కొత్తవలస మండల ఆర్ఐ అయినటువంటి షణ్ముఖ గారికి మనం వెంటనే తెలియజేయడం అయింది. అయితే ఆయన తక్షణమే స్పందించి ముఖ్యంగా సైట్ తనిఖీకి అయితే ఆయన ప్రత్యక్షంగా వచ్చారు. అయితే ఈ సందర్భంగా పట్టా ప్రూఫ్ లేకుండా ఎవరు కూడా నిర్మాణం చేపట్టకూడదు, ముందుగా అధికారులకు డాక్యుమెంట్ చూపాలి, లేకుంటే ప్రభుత్వ చర్యలు తప్పవని ఏదైతే ముఖ్యంగా RI Shanmukha గారు అయితే అక్కడ నిర్మాణం చేస్తున్న వారికి ప్రత్యక్షంగా హెచ్చరించడం జరిగింది. నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తి మాలిన వెంకటరమణ తన దగ్గర పట్టా ఉందని ఆయన అయితే పేర్కొన్నారు. అయితే ఆర్ఐ స్పష్టంగా హెచ్చరించారు, పట్టా ఉంటే ముందుగా చూపించాలని, తర్వాత మాత్రమే నిర్మాణం ప్రారంభించాలని ఆయన అయితే తెలియజేశారు. RI Shanmukha గారు అయితే స్పష్టం చేశారు, ఇకపై ప్రభుత్వ భూమిపై నిర్మాణాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. ఎలాంటి మనం ఏదైతే చెప్పుకున్నామో ఆర్ఐ లాంటి అధికారుల వల్లే ప్రజలకు న్యాయం అయితే జరుగుతుంది. ప్రభుత్వం ప్రజలకు ముఖ్యంగా దగ్గర అవుతుంది. సమస్యలు ఉంటే అధికారులు మీరు తప్పనిసరిగా స్పందించండి. అక్రమాలను అయితే అడ్డుకునేది ముఖ్యంగా మన సమాజమే, అది మీరైతే ముఖ్యంగా గమనించాలి. ఈ భూములను రక్షించడానికి మీరు ఎంతగా సహకరించాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి నిజమైన రిపోర్ట్స్ కోసం మీ అదే మన Q99 Telugu news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి వీడియోలో మళ్ళా మనం కలుసుకుందాం.